అయితే అద్దె వెయ్యి రూపాయలు ఏంటి అమ్మాయి ఇక్కడుంది ఇంకెక్కడ ఉంటుంది అది కాదండి పాప అమ్మాయి తండ్రి పోయాడు తల్లి ఎవరితోనో లేచిపోయింది ముగ్గురు తమ్ముళ్ళతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే వంద రూపాయలు ఇచ్చాను నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా ఏంటి అమ్మాయిని అలా చెబుతున్నారు ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా పదహారు ఏళ్ళ నుంచి తెలుసు అది పుట్టి పదహారు ఏళ్ళు గనక నా కూతురయ్యా ఏమిటైంది చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను అఘోరించావులే క్షమించవయ్యా ఏదో పసిపిల్లా చిన్నతనం ఆ వంద అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా ఎప్పుడు దిగుతున్నట్టు దిగిపోయినట్టే ఇల్లు నాకు నచ్చింది చాలా సంతోషం పోతే అసలు విషయం మర్చిపోయా నోనో నో ఆవిడ ఉందిగా చాలు బాత్రూమ్ ఒక్కటే ఉంది అది కింద ఉంది ఆ చెంబు పట్టుకొని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది సంతోషపడి రండి చెప్తాను ఇంకేం ఆలోచించదు క్షమించండి బాత్రూమ్ లో మీ అమ్మాయి ఉంది చూడకుండా తలుపు తెరిచి చూసేశాను పొరపాటు ఆవిడది కాదండి బాత్రూం కి గొళ్ళెం లేదు అది చెప్పడానికే వచ్చాను ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా క్షమించండి అందుకే ఎవళ్ళ బాత్రూం వాళ్ళకు ఉండాలనేది సర్లేవయ్యా దెబ్బకి దెబ్బ తీస్తాను నువ్వు నన్ను చూసావుగా అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాను అనుకున్నావా మా బాత్రూం కి ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయి నాకు తెలియదు అనుకున్నావా ఎలాగూ చూసేసాడుగా అతనికి ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా అమ్మయ్యా నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది పెరిగిందేమో కాదు పెరిగిందేమో నేను రాస్తాను సున్నితంగా అంత సున్నితం అయితే ఏం బాగుంటుంది తిరిగి చప్పాట ఎక్కిన కొట్టు ఉంది నడిమి చేసా ఇంటి మీద కొడితే పళ్ళు రాలేయని మరచో చేస్తావా

నిన్న రాత్రి ఏం చెప్పావు నేను చిన్న ఇప్పుడు నేను పెద్ద మనిషిలో ఉన్నానా అబ్బో అద్దరిపోయింది పోతరా చెల్లెలు పోలేరమ్మ లెవెల్లో ఉన్నావు ఈ నేళ్ళు వచ్చే చీర కట్టుకోవడం రాదు అవును నాకు కట్టడం రాదు ఇప్పుడు నువ్వే కట్టు ఇలాంటి సమయాల్లో రామరామ కాదు కృష్ణ కృష్ణా అని తలుచుకోవాలి ఏడ్చేవులే ఇలా మన ఎవరైనా చూస్తే ముందు నా సీలను సెక్కిస్తారు మరేం పర్వాలేదు పర్మిషన్ తీసుకునే కడుదు గాని నానా నాన్న బాసు నాకు కడతాడంట కట్టించుకోమంటావా ఎంచుకోవతా లే విప్పుతానంటే తప్పు కానీ కడతానంటే మంచిదేగా చూసావు బాసు ఇలాంటి తండ్రి ఇండియాలో ఎక్కడైనా ఉంటాడా ఇండియాలోనే కాదు ఆఫ్రికాలో కూడా అలాంటి తండ్రి ఉండడు నీ ఇలాంటి కూతురు ఉండదు కడతావ్వ లేదా కట్టు బాసు చూస్తావా ముందు చీర చుట్టూ తిప్పాలి తర్వాత ఈ కుచ్చిళ్ళు బొట్లో తోపాలి చూసావా మన తిరుగుమూ దెబ్బకి ఏడు కూడా ఆపేశాడు నా చిట్టి చిన్ని ఎందుకు వచ్చా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వరా నన్ను చిత్రహింస పెట్టాలని కంకణం కట్టుకున్నారా మీ నీడ పడకూడదనైక అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చాను రామేశ్వరం వెళ్ళినా శరీశ్వరం తప్పలేదంటావు అంతేనా ఇంకా ఏమైనా ఉందా నీ వెంటబడి కాల్చు తిండం రాలేదయ్యా

అన్యాయంగా మాట్లాడుతున్నావా అన్యాయం అయిపోయిన వాడిని ఇంకెలా మాట్లాడతాను నీకు జరిగిన అన్యాయం అనుకో కానీ నేను మీరంతకన్నా పెద్ద అన్యాయం చేశాను నా జీవితాన్ని నాశనం చేశాను జరిగింది మర్చిపోలేకపోతున్నాను గతాన్ని మర్చిపోవడం ఉత్తమ లక్షణం బాబు గుర్తు చేసి హింసించడం మీలాంటి తెలివైన వాళ్ళ లక్షణం దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ ఎవడు అయ్యా నువ్వు అడుక్కునేవాడువా అప్పులాడువా ఒక విధంగా అప్పుల వాణ్ణి మరో విధంగా అడుక్కునేవాణ్ణి పెరసి మేనమావని అలా అడగండి చెప్తాను ఏదో అల్లుడు ఇంట్లో దీపం పెట్టే దిక్కులేదు నా కోసం కాకపోయినా కనీసం ఆ పసిబిడ్డ కోసమైనా పెళ్లి అని ఆల్బం చూపించాను కొందరం బొమ్మ లాంటి పిల్లని చేసుకోమన్నాను అంతేనండి ఆకాశం ఎత్తు నెగిరి ఇంట్లో నుంచి బొమ్మన్నాడండి మంచివాడు కాబట్టి కసిరేసాడు నేనైతే అదేమిటమ్మా అలా అంటావు కావాలంటే నువ్వు చూడు కత్తిలేంటి పిల్ల కత్తి లేదు సుత్తి లేదు వెళ్ళవయ్యా అమ్మో మన రాణి ఫోటోలో ఉంది అరే మన రాణియే నేనా అవును మన రాణియే ఎంత అందంగా ఉందో ఆ ఉందికేనమ్మా అమ్మా ముందు ఆల్బమ్ ఇస్తారా బయటికి వెళ్తాను అయ్యో మీరు వెళ్తే ఎలాగా అవును వెళ్ళడానికి వీలు లేదు అందులో రామకృష్ణకి స్వయాన మేనమావా అంటే అచ్చా నాకు తండ్రి లాంటి వారు అందుకేనా ముద్దుగా నన్ను మెడబట్టుకు బయటికి వచ్చా ఏదో పిల్ల తెలియక చేసింది క్షమించి మీరు ఇక్కడే ఉండిపోండి ఇవి చేతులు కావు ఇవి ఇవి అవి కాళ్ళే సరే ఏం చేస్తాం ఈ పిల్లకి వాడికి పని చేస్తాను సహనం పట్టాను ఆ బంగారు మొగుడు ఉడికిచ్చి కట్ట పెట్టండి చస్తే నేను ఇంట్లోకి కదలను నీ పేరేమిటమ్మా కాఫీ తీసుకురామ్మా కాఫీ తీసుకురామ్మా